ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావరాగ సహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పాట ఏమంటే, ఆనంద సాగర మురళీధర మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల నంద యశోద ఆనంద కిశోర జయ జయ గోకుల బాల జై వేణుగోపాల. దీని అర్థం భావరాగయుక్తముగా ఎలా తెలుసుకుందామంటే, హే కృష్ణ, నీవు మంత్రముగ్ధులను చేసి నీ వేణుగానముతో అందరినీ ఆనందంలో ముంచుతావు. పాటలు మరియు భజనల ద్వారా మీరే ప్రభువుగా మీరే మీరా మిమ్ములను సేవించినది. నంద యశోదలకు ఆనందపుత్రుడవు మరియు రాధకు ప్రియమైన కృష్ణుడవు. గోకులంలో బాలుడుగా పెరుగుతూ నీ వేణుగానముతో గోవులుగాచిన కృష్ణ, నీకు జయము జయము, వేణుగోపాలునికి జయము. ఇక ఈ భజన పా కీర్తనను భావరాగ సహితంగా ఎలా పాడాలో చూద్దాం. సాయిరామ్.
ఆనందసాగర మురళీధరా, ఆనందసాగర మురళీధరా, మీరా ప్రభు రాధేశ్యామ్ వేణుగోపాల, మీరా ప్రభు రాధేశ్యామ్ వేణుగోపాల. ఆనందసాగర మురళీధర, నంద యశోద ఆనంద కిశోర, నంద యశోద ఆనంద కిశోర, జయ జయ గోకుల బాల జయ సాయి గోపాల, జయ జయ గోకుల బాల జయ సాయి గోపాల. ఆనంద సాగర మురళీధర.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః లోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.